హాయ్ అండి, మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ house Podalakuru road, Kaveri Nagar, Vasudha layout అండి. ఇది తూర్పు ఫేస్ ప్రాపర్టీ అండి. ఈ సైట్ వచ్చి 14 అంకణాలు, న్యూ కట్టుబడి, కొత్త కొత్త ఇల్లు అండి. ఇది సైట్ వచ్చి 14 అంకణాలు. దీని కాస్ట్ అయితే 65 లక్షలు చెప్తున్నారండి ఓనర్. ఇది తూర్పు ఫేస్ ప్రాపర్టీ అండి, డబుల్ బెడ్రూమ్ ప్రాపర్టీ. అయితే వుడ్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందండి, అది కూడా చేపిస్తారండి. వుడ్ వర్క్ మొత్తం చేసిస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు, ఈ హౌస్ చూడాలనుకుంటున్న వారు కింద స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది. మీరు కనుక కాంటాక్ట్ అయితే ఫ్రీ సర్వీస్ అండి, ఎటువంటి ఛార్జెస్ ఉండదు. హౌస్ చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే ఓనర్తో మాట్లాడవచ్చు. రేట్ అనేది సీటింగ్లో తగ్గే అవకాశం ఉందండి. ఓకే, thank you అండి.